చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు? అమ్మ, ఏం పేరు? ఏం పేరు చెప్పు.
నా పేరు సృజన అండి. నేను ఈ ఇయర్లో 2 ఇయర్స్ నుంచి లా చదువుతున్నా. మేము స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. కనీసం ప్రిన్సిపల్స్ గారికి కూర్చోడానికి చైర్ కూడా లేని పరిస్థితి నుంచి మేము స్టార్ట్ అయింది కాలేజ్. ప్రతి ఒక్కరి దగ్గర ఇక్కడ అడ్మిషన్ అయ్యేటప్పుడు 8,000 ఫీజు తీసుకుర్రు. ఆ 8,000 ఫీజుతోనే మా బుక్స్ కానీ ఏది కానీ స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ మిగతా లా కాలేజీలో చదివే స్టాఫ్తోని పార్ట్ టైం చెప్పించిర్రు. పర్లేదు స్టాఫ్ వరకు, అది కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నది, అది కూడా మాకు లేదు. నార్మల్గా ఏదో చెప్పిర్రు, వెళ్ళిపోయారు. మేము ఏదో విన్నాము. బయటి నాలెడ్జ్ అనేది ఏం లేదండి. నార్మల్గా ఏదో వచ్చినాము, చదువుకుంటున్నామా అన్నట్టు ఉన్నాము. వాళ్ళు ఏం చెప్తే అది ఏబీసీలు చదువుకున్నట్టు చదువుకుంటున్నాము. సో మాకు ప్రాపర్ సోషల్ నాలెడ్జ్ అనేది లేదు. క్వాంటిటీ ఫుడ్ లేదు. వాష్రూమ్స్ అయితే చాలా కంపురంగా ఉంటాయి. అసలు నీట్నెస్ అనేది లేదు ఈ హాస్టల్లో. ఇంకా మాకు ఎలాంటి ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు. ఒక లైబ్రేరియన్ లేదు, లైబ్రరీ లేదు ఇప్పటివరకు. ఒక లా స్టూడెంట్ అంటే ఫస్ట్ లైబ్రరీ ఇంపార్టెంట్. మరి లైబ్రరీ లేకుంటే లా స్టూడెంట్స్ ఎందుకు
అపియరెన్స్ లేదు సార్ ఇక్కడ. అసలు ప్రొఫెషనల్ అపియరెన్స్ లేదు, ఏం లేవు. మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ లేదు. మా ప్రిన్సిపల్ సార్ ఎంత ఎఫర్ట్స్ పెట్టినా సరే పై నుంచి మాత్రం ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు సార్.
ఎవరండి ఈ రోజుల్లో ఒక 1 రూపీ పెట్టాలంటే మనం ఆలోచిస్తాము.
మా సార్ అంతా గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్, గవర్నమెంట్ నుంచి ఫండ్ రాకపోయినా మా సార్ ఇంట్లో నుంచి పెట్టుకొని మరి మా అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చూసుకుంటున్నారు.
ఇక్కడ మేముండేదే కష్టం అంటే డిగ్రీ వాళ్ళని తెచ్చి పెట్టిర్రు. మరి మేము ఎక్కడ ఉండాలి, డిగ్రీ వాళ్ళు ఎక్కడ ఉండాలి? ఈ రోజు మాకు ఏదో ఒక సొల్యూషన్.
డిగ్రీ వాళ్ళొద్దు, మా క్యాంపస్ మాకు కావాలి. ఫెసిలిటీస్ ఉంటే మాకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయండి, లేకపోతే డిగ్రీలు సపరేట్ చేయండి.